అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈ రోజు మన ఛానల్లో పురాణం పన్నెండవ అధ్యాయం ద్వాదశీ ప్రశంస గురించి తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్ పన్నెండవ అధ్యాయము ద్వాదశీ ప్రశంస మహారాజా కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక వ్రతమును గురించి సాలగ్రామపు మహిమలను గురించి వివరించదను విను మని వశిష్ట మహాముని ఈ విధముగా తెలియచేసిరి కార్తీక సోమవారమునాడు ఉదయముననే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్లి చేసి ఆచమనము చేయవలయును తరువాత శక్తికొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆరోజంతయు ఉపవాసముంది సాయంకాలము శివాలయమునకుగాని విష్ణువాలయమునకు వెళ్లిదేవుని పూజించి నక్షత్ర దర్శనము చేసుకుని పెమ్మట భుజింప వలయును ఈ విధముగా చేసినవారికి సకల సంపదలు కలుగుటయేగాక కూడా పొందుదురు కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చినేడల నావ్రతమాచరించి నచో నూరు రెట్లు ఫలితమూ కలుగును కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసముండి ఆరాత్రి విష్ణువాలయమునకు వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును ఈ విధముగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయమున గంగానదిలో చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానము చేసిన పుణ్యము కలుగునో దానికంటే నధికముగా ఫలము కలుగును కార్తీకశుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి గనుక కార్తీకశుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము ఆరోజున శ్రీమంతులేవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి ఆవు కాళ్లకు వెండిడెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల ఆయావు శరీరమందు ఇంద్రలోక ములో స్వర్గసుఖము ఎన్నిరోమములు కలవో అన్ని సంవత్సరములు లందదరు కార్తీకమాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలము కలుగును మరియు కార్తీకశుద్ధ పాడ్యమిరోజున కార్తీక పౌర్ణమిరోజున కంచుపాత్రలో పోసి దీపముంచినవారు పూర్వజన్మ చేసిన సకల పాపములు హరించును ద్వాదశినాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చినవారు ఇహపర సుఖమును పొందగలరు రోజున బంగారు తులసి చెట్టునుగాని సాలగ్రామమునుగాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని చేసినంత ఫలము కలుగును దీనికి ఉదాహరణముగా ఒక కథగలదు శ్రద్ధగా ఆలకింపుము సాలగ్రామ దానమహిమ పూర్వము అఖండ గోదావరి నదీతీరమందలి ఒకనొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను వాడు మిగుల దురాసాపరుడై నిత్యము ధనమును ధనమునుకూడబెట్టుచు తాననుభవించక ఇతరులకు బెట్టక బీదలకు దానధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా ఏ ఏజీవికి కూడా ఉపకారమై నను చేయక పరుల ద్రవ్యము నెటులా అపహరింతునా యను తలంకుతో బుద్ధి కలిగి కాలము గడుపుచుండెను అతనొకనాడు తన గ్రామమునకు సమీపముననున్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమునూ పెద్దవడ్డీకి అప్పు ఇచ్చెను మరికొంత కాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు అయ్యా తమకీయవలసిన ధనము ఒక నెలరోజుల గడువులో ఇవ్వగలను మీ రుణముంచుకోను ఈ జన్మలో తీర్చని ఎడల మరుజన్మమున మీ ఇంత ఏజంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని సవినయముగా వేడుకునెను ఆ మాటలకు కోమటి మండిపడి అట్లు వీలులేదు నా సొమ్ము నాకిప్పుడే ఈయవలయును లేని ఎడల నీకంటమును నరికివేయుదును అని ఆవేశం కొలదీ వెనుకముందు ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుకను కోసెను వెంటనే ఆ బ్రాహ్మణుడు తన్నుకుని చనిపోయెను ఆ కోమటి భయపడి అక్కడనే యున్నచో రాజభటులు వచ్చి పట్టుకొందరని జడిసి తన గ్రామమునకు పారిపోయెను బ్రాహ్మణహత్య మహాపాపం కనుక అప్పటినుండి ఆ వైశ్యునకు బ్రాహ్మహత్యా పాపమావహించి కుష్ఠువ్యాధి కలిగి నానాబాధలు పడుచూ మరికొన్నాళ్లకు మరణించెను వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకునిపోయి రౌరవాది నరక కూపముల బడద్రోసిరి ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు అతని పేరు ధర్మవీరుడు ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమునూ దానధర్మాలు చేయిచు పుణ్యకార్యములాచరించుచు నేడకొరకే చెట్లు నాటించుచు నూతులు చెరువులు త్రవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను ఇటునుండగా కొంతకాలమునకు త్రిలోకసంచార్యగు నారదులవారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి ధర్మవీరుడు నారదులవారికి సాష్టాన్న లాచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధులచేత సత్కరించి చేతులు జోడించి మహానుభావ నా కొలది నేడు తమ దర్శనం లభించినది నేను ధన్యుడను నాజన్మ తరించినది నాయిల్లు పావనమైనది శక్తికొలది నే జేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవినయుడై వేడుకునెను అంత నారదుడు చిరునవ్వు నవ్వి ఓ ధర్మవీరా నేను నీకొక హితవు చెప్పదలచి వచ్చితిని శ్రీమహావిష్ణువునకు కార్తీకమాసంలో శుద్ధద్వాదశి మహాప్రీతికరమైన దినము ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసిననూ అత్యంత ఫలం కలుగును నాలుగు జాతులలో నేజాతివారైనను స్త్రీ అయినా పురుషుడైనా జారుడైనా చోరుడైనా పతివ్రత అయినా కార్తీక అయినా కార్తీకశుద్ధ రోజున సూర్యుడు తులారాసి ఎందు ఉండగా నిష్ఠగా ఉపవాసముండి చేసిన యెడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించుచున్నాడు అతనిని ఉద్ధరించుటకే నీవు సాలగ్రామదానము చేయక తప్పదు అట్లు చేసి నీతండ్రి రుణం తీర్చుకునుము అని చెప్పెను అంతటా ధర్మవీరుడు నారద మునివర్య నేను గోదానము భూదానము కిరణ్యదానము మొదలగు మహాదానములూ చేసియుంటిని అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగనప్పుడీ సాలగ్రామనే జాతిని నంత మాత్రమున ఆయన ఎట్లూ ఉద్ధరింపబడునాయనీ సంశయమూ కలుగుచున్నది దీనివలన ఆకలిగొన్నవాని ఆకలి తీరునా దాహంన్న వానికి దాహంతీరునా కాక ఎందులకీ దానము చేయవలయును నేనీ సాలగ్రామదానము మాత్రము చేయజాలనని నిష్కర్షగా పలికెను ధర్మవీరుని అవివేకమునకు విచారించి వైశ్యుడా సాలగ్రామమును శిలామాత్రం ముగ ఆలోచించితివి అది శిలకాదు శ్రీహరి యొక్క రూపము అన్ని దానముల కంటే సాలగ్రామదానము చేసినచో కలుగు ఫలమే గొప్పది నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తుని గావింప నెంచితివేణి ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయెను ధర్మవీరుడు ధనబలము దానసామర్థ్యము కలిగియుండియు కూడా సాలగ్రామ దానమూ చేయలేదు కొంతకాలమునకు అతడు చనిపోయెను నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిని పెట్టుట చేత మరణాంతరమేడు జన్మలయందు మరి మరిమూడు జన్మలందు వానరమై పుట్టి ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి పది జన్మలు పందిగా జన్మించియుండెను అట్లు జరిగిన తరువాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టగా ఆమెకు యౌవనకాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి పెండ్లి చేసెను పెండ్లి అయిన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుమ్మఖించిరి తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగనాయని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామదానము చేయించి నాకు బాలవైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించుగాక యని చెప్పించి సాలగ్రామ దానఫలమును ధారవోయించెను ఆ రోజు కార్తీక సోమవారముగుట వలన ఆ సాలగ్రామ దానఫలముతో ఆమె భర్త జీవించెను పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమున కరిగిరి మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణపుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంటకుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామదానము ముక్తినుందను కావున ఓ జనక కార్తీక శుద్ధ రోజున సాలగ్రామదానం చేసిన దానఫలము ఇంతింతగాదు ఎంతో ఘనమైనది కావున నీవును ఆ దానమును చేయుము ఇట్లూ స్కాందపురాణాంతర్గత వశిష్టప్రోక్త కార్తీక మహాత్మ్య మందలి ద్వాదశాధ్యాయము పన్నెండో రోజు పారాయణము సమాప్తము ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మా యూట్యూబ్ ఛానల్ ను లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు